ఎర్రా, పైగా వీకెండ్. ఈ వీకెండ్ ఎలాగైనా మ్యాటర్ ఫినిష్ చేయాలి. ఇంకా లేట్ అయితే ఈ గణేష్ గడి ఇమేజ్కే బ్యాడ్ నేమ్. ఎలా? ఇలాంటి టైంలో ఎవడో ఒకడు డిస్టర్బ్ చేస్తాడు. ముందు దీన్ని స్విచ్ ఆఫ్ చేయాలి. ఈ వీకెండ్ మిస్ అయితే నా లైఫే వేస్ట్.
ఏంటి సార్, ఎప్పుడు ఏదో మాట్లాడుతూ ఉండేవాడివి, ఇప్పుడేంటి ఇంత సైలెంట్? ఏంటి సంగతి?
వైలెన్స్ ముందు సైలెన్స్.
గణేష్,
ఏంటి?
ఏంటి అంత మౌనం?
మేధావులు ఎప్పుడు మౌనంగానే ఉంటారు కదా.
మేధావుల సంగతి నాకు తెలీదు గాని నీ మౌనం మాత్రం డేంజర్. ఏదో ప్లాన్ చేసే ఉంటావు.
అమ్మో, ఏంటి ప్లాన్ అంటుంది? కొంపతీసి తెలిసిపోయిందా? మనం ప్లాన్ వేస్తే తెలియడమా? No chance. Think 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 think. Idea. Sandhya, Sandhya, నాదో చిన్న రిక్వెస్ట్.
ఏంటి అనుకున్నా గణేష్, నీ మౌనానికి అర్థం నాకు తెలీదా? ఏదో ఉంది చెప్పు.
అది నా కోసం డ్రెస్ వేసుకుంటావా?
ఏం డ్రెస్?
నాకు తెలుసు నువ్వు ఇలాంటి డ్రెస్ వేసుకోవని, కానీ రోజు నేను కుర్తీలోను సల్వార్లోను శారీలోను చూసి బోర్ కొట్టేసింది సంధ్య. ఒక్కసారి నా కోసం వేసుకో ప్లీజ్,
నాకు ఇలాంటి డ్రెస్సెస్ నచ్చవు, నీకు తెలుసు కదా.
ప్లీజ్ ఒక్కసారి నా కోసం, please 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 Sandhya, please please Sandhya, ఒక్కసారి Sandhya, please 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 please.
No Ganesh, no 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 Ganesh.
అబ్బా ఒక్కసారి వేసుకోవచ్చుగా ప్లీజ్.
సరే, నీకోసం డ్రెస్ వేసుకుంటా. నువ్వు మొండివాడివి గణేష్.
నువ్వు ముందెళ్ళి మార్చుకొని రా, తర్వాత నేను ఎలా నా వైపు తిప్పుకోవాలో నాకు బాగా తెలుసు.